హాయ్ హలో అండి, welcome back to your channel. నేను మీ శైలజ. చాలా రోజులు అవుతుంది లైవ్ వ్లాగ్ చేయక. నేను అయితే మా పెద్ద పాప దగ్గరికి వెళ్తున్నాను హాస్టల్కి. వాడి కోసం ఏం తీసుకెళ్తున్నామో చూడండి. మా చిన్నోడైతే చాలా హుషారుగా ఉన్నాడు. ఈరోజు సండే, ఈరోజు రమ్మని కాల్ చేశారు సార్ వాళ్ళు. అయితే రెడీ చేసుకున్నాను. ఇదైతే లంచ్ బాక్స్ అండి. చికెన్ కూర అండ్ రైస్, బగారా రైస్ చేశాను. ఇదైతే బట్టలు అండ్ బెడ్షీటు, స్వెటరు, ఇంకా చాలా ఉన్నాయి. ఫ్రూట్స్, బిస్కెట్స్ అవన్నీ ఉన్నాయి. అవన్నీ తీసుకెళ్తున్నాను. మా చిన్నోడి హాస్టల్కి అయితే వచ్చేసానండి. చూడండి, వాడికైతే తింటూ ఉన్నాడు. వాళ్ళ తమ్ముడు వాడు కలిసేసి. చోటు జషు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. డాడీ డాడీని చూపిస్తే తర్వాత కెమెరా తిప్పాలి, డాడీని చూపించాలి. వాడికైతే చికెన్ కర్రీ అండ్ ఏమంటారు రైస్ అయితే వండుకొచ్చాను. ఓకే అండి, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఎవ్రీ వన్ సపోర్ట్ చేయండి. ఇక్కడికి వచ్చి మొబైల్లో చూస్తాడు. ఇక్కడ కూడా కొడుకుతోటి టైం స్పెండ్ చేస్తలేడు. మంచిగా చూడు.
మీరు వీడియో చూడకండి, మంచిగా తీస్తలేదు అన్నీ నన్నే సపోర్ట్ చేయండి.
అందరు పేరెంట్స్ చాలా మంది వచ్చేసారండి చూడండి.
నువ్వు తిను, నువ్వు తిను ఫస్ట్, నువ్వు తిను.
అయ్యో రేవంత్ రెడ్డి గెలిచిండు.
రేవంత్ రెడ్డి సీఎం కాలేదుగా.
చోటు అని తెలుసా?
ఇక్కడ చూడండి, చిన్నోడికి కూడా నేను కొంచెం రైస్ ఎక్కువగానే పెట్టుకొచ్చాను. ఎందుకంటే ఒక పిల్లలు తింటుంటే నాకు కూడా పెట్టు మమ్మీ అంటాడు మా చిన్నోడు, అందుకే ఎక్కువనే రైస్ పెట్టుకొచ్చాను. చికెన్ ఉందండి, ఇది మార్నింగ్ చెప్పాను కదా, జీరా రైస్ చేసేసాను. వాడికైతే బిర్యానీ ఎప్పుడు తీసుకో తీసుకెళ్తున్నాం, ఈసారి అయితే ఇంట్లోనే తీసుకెళ్దాం అనుకున్నాను, ఇంట్లోనే చేసుకొచ్చేసాను. ఇక స్నాక్స్ అండ్ ఫ్రూట్స్ అవన్నీ తీసుకొచ్చాను, మార్నింగ్ చెప్పాను కదా. ఇప్పుడైతే ఆ పెట్టంతా పాడు చేసేసారండి. అసలు వేరే పిల్లలంట కూర్చొని ఎగిరిండ్రంట. వీడు ఏం చేస్తాడో తెలియదు, బకెట్లు చెప్పులు అన్నీ పొడగొట్టుకుంటున్నాడు. అసలు నిజమండి, మన ఇంటి దగ్గర చదివించుకున్నా బాగుండు అనిపించే విధంగా అన్నీ పొడగొట్టుకుంటున్నాడు. వీనికి అసలు అడగడానికి వస్తలేదా, నాకేం అర్థమవుతలేదు. సార్కి అయితే కంప్లైంట్ ఇచ్చాను, అన్నీ పోతున్నాయి సార్ మరి బాబు వీనికి, మరి మీరు ఏమైనా రిచ్చా మేడం, మీరు ఎందుకు అలా మీ బాబు అన్నీ పొడగొట్టుకుంటా అంటే మీరు కొనిస్తారంటే, మరి అవసరానికి కొనివ్వాలి కదండి చెప్పండి. ఇంకా అన్నం అయితే ఉంది, అదే కర్రీ అయితే చికెన్ కర్రీ ఉందండి, అది నైట్కి తింటాడంట, అక్కడ రైస్ పెడతారు. ఇదైతే ఇదండి వ్లాగ్. వేడివేడి అన్నంలో చికెన్ కర్రీ వేసుకొని తిను అని చెప్పాను మా పెద్దోడికి. ఇప్పుడైతే వాళ్ళు బయటికి వెళ్తారంట. మా పెద్దోడికి స్వీట్ కార్న్ కంకులు కావాలంట. చూడండి పిల్లలకి ఈ రెండో సండే అండి, సెకండ్ సండే పేరెంట్స్ అందరు రావాలి. చాలామంది పేరెంట్స్ వచ్చారు. పిల్లలైతే చాలా హ్యాపీగా ఉన్నారు అందరూ. చూడండి ఎంత మంచి కూర్చొని పిక్నిక్ లాగా.
నాకు చాలా హ్యాపీగా అనిపించింది. పిల్లలు కొంతమంది వాళ్ళ వన్ మంత్ హ్యాపీనెస్ అంతా పంచుకుంటూ ఉంటారు. అక్క, చెల్లి, తమ్ముడు, నాన్న అందరూ వచ్చేసారు అన్నట్టు అనిపించింది. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. మంచిగా మళ్ళీ ఏదో దూర ప్రదేశాలకు వెళ్ళి తిన్నట్టు అనిపిస్తుంది. ఇక్కడైతే ఇదండి హాస్టల్, చూసేయండి. చూస్తున్నారు కదా, అవి చెట్ల కింద అయితే చాలామంది కూర్చున్నారు పేరెంట్స్. ఓన్లీ సెకండ్ సండేనే అలో అండి, వేరే సండేలు సాటర్డేలు ఎప్పుడు రావద్దు. అసలు బయటికి కూడా పంపివ్వట్లేదు. చూడండి మీరు గేటు దగ్గర ఏదన్నా కావాలి బయట అలా బయటికి వెళ్దాం అన్నా కానీ పిల్లల్ని లోపల ఉంచుతున్నారు. పాపం కోతులు చూసినట్టు చూస్తున్నారు బయటికి. అందరికీ బాయ్ చెప్పుకుంటూ మమ్మీ అది కావాలి ఇది కావాలి అని చెప్పుకుంటూ. వాళ్ళు చదవాలి అంటే ఇలాంటి ప్లేస్లోనే బెటర్. ఇంటికాడైతే మనం పేరెంట్స్ ఉంటుంది కదండి ఇబ్బందులు, కష్టం వాళ్ళకు తెలియదు. తెలియకుండా పెంచాలి అనుకున్నప్పుడైతే ఇలా చేయొచ్చు. మళ్ళీ అన్ని సౌకర్యాలు ఇంటి దగ్గర ఉండవు కదా. ఇక్కడైతే పేద గొప్ప తేడా అనేది, మతభేద తేడా లేకుండా అందరూ కలిసికట్టుగా హ్యాపీగా ఉంటారు. కొంచెం ఎవరికైనా ఫీవర్ వచ్చినా, జ్వరం ఏమంటారు నొప్పి వచ్చినా అందరూ రియాక్షన్ అవుతారు. అలా ఉంటుందండి బంధం అనేది. అక్కడైతే విలేజ్లో ఎలా ఉంటుందో తెలుసు కదా. అలా నాకు ఎందుకో నచ్చదు. పిల్లలందరూ హ్యాపీగా ఉండాలి, మంచిగా చదువుకోవాలి, వాళ్ళకి అన్నీ తెలిసి రావాలండి. అది నాకు అనిపిస్తూ ఉంటుంది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి.
మా పిల్లలు జైలు ఉన్నట్టున్నారు, బడి జైలు వేసినాం మేము, స్కూల్ జైలు ఇది.
నేను ఒక్కదాన్ని వస్తే ఫోర్ వరకు ఉండు మమ్మీ మమ్మీ అంటాడు. మా హస్బెండ్ వస్తే మాత్రం ఇక వెళ్దాం పదా వెళ్దాం పదా అంటాడండి. అందుకే నేనే ఎక్కువగా వస్తూ ఉంటాను హాస్టల్కి. నేను మార్నింగ్ వస్తాను, తను వచ్చే నేను వెళ్ళే టైంకి తనకి కాల్ చేస్తే తను వచ్చి తీసుకెళ్తా అంటాడు. తను కూడా చూడాలి కదా అని ఈవినింగ్ వరకు త్రీ వరకు చేస్తే ఫోర్ వరకు తీసుకెళ్తాడు. నేను ఫోర్ వరకు ఉండడానికి ట్రై చేస్తాను ఎప్పుడు వచ్చినా. ఇక్కడైతే వేరే పిల్లలకి మా హస్బెండ్ కొనిస్తూ ఉన్నాడు ఫ్రూట్స్. మా పిల్లలకంటే అక్కడ నుంచి తీసుకొచ్చాము. ఆంటీ ఆంటీ అది కొనివ్వరా, వాళ్ళ దగ్గర అంట డబ్బులు ఉన్నాయంట. డబ్బులు ఉన్నాయంటే వాళ్ళ డాడీ వాళ్ళు వేసిండ్రు, గూగుల్ పేనా ఏదో వేస్తే కొనిస్తున్నామండి. ఇదే అండి ఈరోజు వ్లాగ్. చాలా రోజుల తర్వాత మా పెద్దబాబు హాస్టల్కి అయితే వచ్చేసాం. చూసండి, గురుకుల్ కమలాపూర్.
M J P B C welfare hostel కదా. నేనైతే మళ్ళీ వచ్చేటప్పుడు హాస్పిటల్కి వెళ్ళానండి. ఎందుకంటే మీకు చెప్పాను కదా ఇష్యూ ఇంతకుముందు వీడియోలో, కొంచెం నాకు బ్లడ్ తక్కువైంది. ఎందుకంటే బ్లడ్ తక్కువ ఉండడం వల్ల వీక్లీ వీక్లీ టెస్ట్ చేయించుకోమన్నారు. ఇప్పుడు ఎలా ఉంది ఏంది అని టెస్ట్ చేయించుకుంటున్నాను. తను మా బావ కొడుకు, తను నాకు పిన్ని పిన్ని నేను తీస్తా అంటే మెల్లిగా సన్ని ప్లీజ్ ప్లీజ్ అంటున్నాను, నాకు భయం అవుతూ ఉంది. అసలు ఈ రక్తం లేదంటే రక్తం అంతా తీస్తానని అనుకుంటూ ఉన్నా, నా రక్తం అంతా తీయకండి అని మొత్తుకుంటున్నా. కానీ టెస్ట్ కోసం కొంచెం తీసుకుంటున్నారు అంతే. ఇప్పుడైతే కొంచెం ఇంప్రూవ్ అయిందండి, నైన్ అయింది, నైన్ పాయింట్ ఫైవ్ అయింది బ్లడ్. డైలీ ఒక ఎగ్ తింటున్నాను, తీసుకోకుంటే మా హస్బెండ్ అస్సలు ఊరుకోరు. అంటే వీక్లీ ఒక ఫోర్ తింటున్నా అనుకోండి.
ఓకే అండి, వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే ఎవ్రీవన్ లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో నేను ఉంటాను. నేను మీ Shailaja. Until then bye, keep smiling.